తెలంగాణలో పింక్ బుక్ లేదు రెడ్ బుక్ లేదు బ్లూ బుక్ లేదు మాకు తెలిసిందల్లా ఖాఖీ బుక్ మాత్రమే సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు కుటుంబ సభ్యులను కించపరిచేలా పోస్టులు పెడితే కఠిన చర్యలు తప్పవు డీజీపీ శివధర్ రెడ్డి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు ప్రతి అధికారులు పోలీసు అధికారులు అందరూ కూడా పింక్ బుక్ లెక్కిస్తాం పింక్ బుక్ కూడా ఛాలెంజ్ చేస్తున్నారు దీనిపై ఏం చెప్తారు చెప్పినానండి మాకు పింక్ బుక్ బ్లూ రెడ్ వైట్ అట్లా ఉండదు మాదంతా ఓన్లీ కాకి బుక్ కాకి బుక్ అంటే సిఆర్పిసి ఐపీసీ చట్టాలతో ప్రకారం పోదాము ఆ ఖాళీ బుక్ అంటే అదన్ని కలిస్తే ఖాళీ బుక్ అవుతుంది ఇదే మాకు తెలిసిన కలర్ కానీ మిగతా సంబంధం లేదు సో థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సోషల్ మీడియా సంబంధించి ఇటీవల చాలా పోస్టులు వైరల్గా మారుతున్నాయి వారిపైన మీరు కఠినమైనటువంటి అంటే పీడియాక్ట్ లాంటి కేసులు పెడతామని చెప్పేసి అని ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది అట్లానేం లేదు అట్లా తెలుసుకుంటే తెలుసుకుంటాను మరి కానీ ఒకటే సోషల్ మీడియా సంబంధించి ఇంతకుముందు కూడా చెప్పినాను నేను వాళ్ళు వ్యక్తులు వేరే వ్యక్తుల యొక్క శీలహననం చేయకుండా క్యారెక్టర్ అసాసనం చేయకుండా వాళ్ళ గురించి అబద్ధాలు మాట్లాడకుండా వాళ్ళ గురించి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ వ్యక్తిత్వం గురించి అటెంటం రాస్తే మాత్రం తప్పకుండా యాక్షన్ ఉంటుంది అంత కాకుండా ఆ ఫేక్ న్యూస్ అది కూడా అది కూడా చేయొద్దు ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళు విత్ ఇన్ ఫోర్ అవర్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ లో ఏం రాసుకున్నా ఏం విమర్శ చేసుకున్నా ఏ సద్విమర్శ చేసుకున్నా ఏ కన్స్ట్రక్టివ్ విమర్శ చేసుకున్నా ఎట్లాంటి నిర్మాణాత్మకమైనటువంటి క్రిటిసిజం చేసినా కానీ దానికి మాకు మన నుంచి ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు కానీ అది దారి తప్పి అది నేరంగా మారితే మాత్రం తప్పకుండా వీల్ ఎంటర్ థ్యాంక్ యూ